ఈరోజు ఒక కస్టమర్ వచ్చారండి. అన్ని బ్లౌజులు ఒకేలాగా ఉండవు, ఒక్కొక్క కస్టమర్కి ఒకేలాగా ఫిట్టింగ్ సెట్ అవుతుంది కదా. మనకి మెయిన్ ఈ డాట్తోనే మనకి చాలా వరకు బ్లౌజులు సెట్ అవుతాయి. అయితే ఈ బ్లౌజ్కి మనం డాట్ వచ్చేసి అందరికీ ఇలానే పెడతారు, కానీ షార్ప్ రావద్దని కొంతమంది చెప్తారు కదా, బ్రెస్ట్ దగ్గర షార్ప్ రావద్దనేసి చెప్తారు. ఈ షార్ప్నెస్ అనేది తగ్గడానికి చాలామంది ఇలా కొన్ని టిప్స్ పాటిస్తారు. నేను చెప్పిన టిప్ మీరు కూడా పాటించి చూడండి, చాలా బాగా సెట్ అవుతుంది. మ్యాక్సిమం చాలామంది ఒక షేపటికి ఈ మిడిల్ పార్ట్ ఉండే ఈ డాట్ వచ్చేసి మనము ఇలా ఫోల్డ్ చేస్తారు చాలా వరకు, లేదా ఇలా బ్రెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా పెట్టేస్తారు. కానీ ఇలా మిడిల్లో ప్రెస్ చేసి ఈ డాట్ని ఇలా మీరు షేపటికి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వలన బ్రెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, ఇలా మనకి షార్ప్గా రావద్దు అని చెప్పిన వాళ్ళకి ఈ టిప్ బాగా సెట్ అవుతుంది. ఈ టిప్ మీరు కూడా పాటించి చూడండి. ఇందులో వచ్చేసి మనము ప్రతి దానికి షార్ప్ రాదు, ఇదొక్క మిడిల్ది మాత్రమే షార్ప్ తగ్గడం వలన ఆ బ్లౌజ్ డిఫరెంట్ చేంజ్ అవుతుందండి. చూడండి, నేను కుట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా వాళ్ళకి సెట్ అయింది. ఎక్కడ సెట్ అవ్వట్లేదు, మీ దగ్గర సెట్ అయింది అనేసి వాళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చారు. ఇంకా బ్లౌజెస్ కూడా ఇచ్చారు. మీకు కూడా ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.